బీసీలకి 42% రిజర్వేషన్లు కల్పిస్తూ కొత్తగా తీసుకొస్తున్నటువంటి జీవోని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి రెడ్డి జాగృతి మాధవరెడ్డి అయితే బీసీల మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ అసలు బీసీలు మా అండ లేకుండా బ్రతకగలరా, రెడ్లు ఆశీర్వాదం లేకుండా బ్రతుకుతారా, తెల్లారితే రెడ్ల దగ్గరకు వచ్చి ఆశీర్వాదం తీసుకుంటూ వారిచ్చిన డబ్బులు తీసుకొని పబ్బం గడుపుకునేటటువంటి బీసీలు ఈరోజు రెడ్లనే విమర్శించే స్థాయికి వెళ్ళిపోయారు. వాస్తవానికి రెడ్లదే తప్పు, మేమే ఆదరించబట్టి మాకు ఇప్పుడు బుద్ధి వచ్చిందంటూ ఇతనైతే మాట్లాడటం జరిగింది. ఈ వీళ్ళందరూ కుల సంఘాలు పెట్టుకొని రెడ్లను బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు దండుకొని మా దగ్గర ఏమొచ్చేసి ఒంగోని దండాలు పెట్టుకొని బయటికి వెళ్ళి మమ్మల్నే విమర్శించే స్థాయికి వీళ్ళు వెళ్ళిపోయారా అంటూ ఇప్పుడు బీసీల మీద అయితే ఫైర్ అయిపోతున్నాడు. ఆయన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం తప్పేం కాదు, అది ఆయన ఇష్టం. మళ్ళీ ఇతను అంటాడు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇస్తున్నారు కదా, మరి అలాంటప్పుడు ముస్లింలు దేశం మొత్తం మీద ఎక్కువైపోతే మరి వాళ్ళకి అలాగే ఇస్తారా, మరి ఇవ్వగలరా అంటూ మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు. ఇప్పటికే వాళ్ళు ఎక్కువ అయిపోతున్నారు ఒకవైపు, మళ్ళీ బీసీల్లో కూడా ఇప్పుడు ముస్లింలు తీసుకొస్తున్నారుగా ఈ 42% రిజర్వేషన్లోకి. మొత్తానికి కాంగ్రెస్ ఆడుతున్నటువంటి ఒక పెద్ద నాటకం బీసీ రిజర్వేషన్ అనేది. వాస్తవానికి వీళ్ళు ఎక్కడా కూడా బీసీలకి రిజర్వేషన్లు ఇవ్వరు. ఇప్పుడు ఇదంతా ఒక ఎన్నికల స్ట్రాటజీ. అసలు రిజర్వేషన్ వల్ల ఎవరు బాగుపడ్డారు? ఎస్సీలకి 10 సంవత్సరాలు రిజర్వేషన్ ఉండాలని అంబేద్కర్ గారు అన్నారు, కానీ 10 సంవత్సరాలు వాళ్ళ బ్రతుకులు మారాయా? సరే మారలేదు. ఇప్పుడు 70 సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి, ఎవరు బ్రతుకులు మారాయి? బీసీల్లోనూ పేదలు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు. ఎస్సీల్లోనూ ఇప్పుడు ధనవంతులు ఉన్నారు, ఓసీల్లో కూడా పేదలు ఉన్నారు. ఇప్పుడు ధనిక పేదరికంతో చూసుకొని రిజర్వేషన్లు ఇస్తే బాగుంటుంది, కానీ ఈ కులాల రిజర్వేషన్ల వల్ల బాగుపడేది ఎవరు? ఎస్సీల్లో కూడా రాజకీయ నాయకులు అయిన తర్వాత వాళ్ళు కూడా రాజకీయ నాయకులు అయిపోతున్నారు. ఒక ఫక్తు రాజకీయ నాయకుడు అయిపోయి ఓట్లు దండుకున్నారు తప్ప ఎవరిని, ఏ వ్యవస్థని, ఏ సామాజిక వర్గాన్ని బాగు చేసే పరిస్థితి లేదు. ఎక్కడున్నా ఎక్కడ బాగుపడ్డా చెప్పండి. కాకపోతే ఎస్సీలకి రిజర్వేషన్ ఇవ్వడం వల్ల రాజకీయంగా కొంతవరకు అణచవేతకు గురవ్వకుండా రాజకీయంగా కొంత ఎంతో కొంత ఎవరిదో ఒకరి దండాయిని చూసుకుని వాళ్ళు పోటీ చేయగలుగుతున్నారు. ఒకవేళ ఏమాత్రం రిజర్వేషన్ లేకపోతే అసలు వాళ్ళని దరిదాపుల్లో కూడా రానివ్వరు.